హాయ్ అండి, నేను మీ Vimala. Welcome back to Vimala Prathipati. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారు కదా? నేను కూడా చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈరోజైతే ladies కోసమండి, ఎక్కువగా బ్లడ్ లేక సఫర్ అవుతూ ఉంటారు కదా, వాళ్ళ కోసం అయితే ఒక మంచి యూజ్ఫుల్ వీడియో అయితే మీ ముందుకు వచ్చానండి. ఎవరైతే నాకులాగా పీరియడ్స్ టైంలో ఓవర్ బ్లీడింగ్ అవడం, లేదంటే పీరియడ్స్ ఎర్లీగా అంటే రావాల్సిన టైం కంటే ముందుగానే రావటం, దీనివల్ల బ్లడ్ తగ్గిపోవటం, సిక్ అయిపోవడం, ఎవరైతే ఈ ప్రాబ్లంతో సఫర్ అవుతున్నారో వాళ్ళకైతే ఈ వీడియో బాగా యూజ్ఫుల్ అవుతుందండి. అయితే నేను ఏం చేస్తున్నానంటే, ఇలాగా నాకు ఓవర్ బ్లీడింగ్ అవడం వల్ల హాస్పిటల్కి వెళ్ళినప్పుడు డాక్టర్ ఏం చెప్పారంటే, ప్రతి నెల కూడా అసలు పీరియడ్స్ అయిన వెంటనే ఎంత బ్లీడింగ్ అయితే అవుతుందో దానికి తగ్గట్టుగా ఫుడ్ కూడా తీసుకోవాలంట. తీసుకోకుండా నార్మల్గా అన్నం తినేసాం కదా, బాగానే ఉన్నాం కదా, టిఫిన్ తింటున్నాం కదా అనుకుంటాం కాదండి. ఫ్రూట్స్ అంటే అది కూడా బ్లడ్ పడడానికి ఉపయోగపడే ఫ్రూట్స్, క్యారెట్, బీట్రూట్ జ్యూసు, అలాగే ఆకుకూరలు ఎక్కువ తినమన్నారు. పల్లీ చిక్కీలు, నువ్వులుండ, రాగి జావా ఇలాంటివి ఎక్కువ తీసుకోమన్నారు. ఇవి ఎప్పుడైతే నేను ఒక 2 నెలలు ఇలాంటి హెల్తీ ఫుడ్ నా హెల్త్ విషయంలో నేను కేర్ తీసుకోకుండా అశ్రద్ధగా ఉంటానో వెంటనే నాకు ఇమీడియట్లీ బ్లడ్ తగ్గిపోవడం, దానివల్ల నాకు సైడ్ ఎఫెక్ట్లు అన్నీ చూపిస్తుంది. మెయిన్ ఎలా అనిపిస్తుంది అంటే కళ్ళు తిరిగిపోతాం, ఊరికూరికే నీరసం వచ్చేయడం, ఏ చిన్న పని చేసినా వెంటనే వెళ్ళిపోయి పడుకో పడుకో అంటది బాడీ. పడుకుంటే లేకబుద్ధి కాదు, తెలియదు ఏదో నీరసం ఇలా వచ్చిందంటే నాకు ఖచ్చితంగా తెలిసిపోద్ది. అయితే నాకు బ్లడ్ తక్కువైపోతుంది, దానివల్ల నాకు ఈ సిమ్టమ్స్ అనిపిస్తుంది. వెంటనే మళ్ళీ స్టార్ట్ చేస్తానమాట. ఎందుకో ఏంటో తెలియదండి, మరి మీలో ఎంతమంది నాలా చేస్తారో తెలియదు, కానీ కొంచెం ఆరోగ్యం బాగుంటే చాలు ఇంకా బాగానే ఉన్నాను కదా అనుకుంటాను. ఎప్పుడైతే మళ్ళీ ఇలాంటి బయటపడితే అప్పుడు మళ్ళీ భయం పట్టుకుని మళ్ళీ స్టార్ట్ చేస్తాను అనమాట. ఎందుకంటే మా ఇంట్లో మా అమ్మని చూశాను, తను సరిగ్గా తినక, తన హెల్త్ విషయంలో సరిగ్గా కేర్ తీసుకోకే ఈరోజు మా అమ్మ క్యాన్సర్ వల్ల అంతలా ఇబ్బంది పడిపోయింది. నేను చాలాసార్లు చెప్పేవాళ్ళం, తినమ్మా నీకేమైనా కావాలంటే పంపిస్తామని చెప్పినా మా అమ్మ వినేది కాదు. అందుకనండి ఇంకా నాకైతే ఇప్పుడు మరి ప్రజెంట్ ఎవరు లేరు కాబట్టి చేసి పెట్టేవాళ్ళు. ఇప్పుడు నా ఆరోగ్యం నా చేతిలోనే ఉంది. నేను ఆరోగ్యంగా ఉంటేనే నా పిల్లలైనా మా హస్బెండ్ అయినా మా పిల్ల ఎవరికైనా నేను చేసి పెట్టగలుగుతాను. నేను మంచం ఎక్కేసానంటే ఇంకెవరూ చేసి పెట్టేవాళ్ళు ఉండరు. అందుకని చెప్పేసి ఇంకా నేను ఇలాంటివి చేసుకోవాలి, తప్పదు, కొంచెం ఓపిక చేసుకునైనా చేయాలి. ఎవరు చేసి పెడతారండి మనకి, అందుకని చెప్పేసి చేస్తున్నాను. దయచేసి ladies మీలో ఎవరైనా సరే ఇలా సిక్ అవుతుంటే కనుక అసలు ఎవరు అశ్రద్ధగా ఉండొద్దండి. ప్రజెంట్ సిచ్యువేషన్ అసలు ఏం బాగాలేదు, బయట చాలా హెల్త్ ఇష్యూస్ ఎక్కువైపోతున్నాయి. క్యాన్సర్ అయితే అసలు ఎంత దారుణంగా పరుగులెడుతుందంటే, ఇదివరకు ఎక్కడెక్కడో వచ్చేది, ఎక్కడో పలానా ఆవిడకి క్యాన్సర్ అంట, ఎక్కడో పలానా ఆవిడకి హార్ట్ అటాక్ వచ్చిందంట. ఇప్పుడు మన చుట్టుపక్కల మన ఇంట్లోనే వస్తున్నాయండి ఆ క్యాన్సర్లు, హార్ట్ అటాక్లు. వినలేకపోతున్నామండి బయట. అందుకనే హెల్త్ విషయంలో ప్రతి ఒక్కళ్ళు చాలా కేర్ తీసుకోవాలి. బయట ఫాస్ట్ ఫుడ్లు అస్సలు తినకుండా వీలైనంత దూరంగా అట్లా ఉంటే మంచిది. ఇంట్లోనే కొంచెం ఓపిక చేసుకుని హెల్తీగా చేసుకుని తినటం చాలా చాలా మంచిది.
అందుకనే ఇంకా నేను రోజు పొద్దున్నే పిల్లలకి బాక్స్ పెట్టేటప్పుడు ఇలా క్యారెట్, బీట్రూట్ ఈ జ్యూసులు ఇవన్నీ కట్ చేసి చేసుకోవడం నాకు అదొక పెద్ద ప్రాసెస్ లాగా అనిపించి బద్దహించేస్తున్నాను. అందుకనే ఇలా చేసి పెట్టుకుంటే ఒక వారం 10 రోజుల పాటు మళ్ళీ చేసుకోవసరం లేదు కదా అని ఇలాగ క్యూబ్స్ లాగా చేసేసుకున్నాను అనమాట. ఐస్ క్యూబ్స్ కంటే అవి ఉన్నాయి కదండి ట్రేలో, అందులో పొయ్యి ఇంకా మిగిలితే గ్లాసుల్లో పోసేసాను అనమాట. ఎలాగో మార్నింగ్ హాట్ వాటర్ తాగుతాను కదా, ఆ హాట్ వాటర్లో చక్కగా గ్లాసు నీళ్ళలో 3-4 క్యూబ్స్ వేసేసుకుంటే చక్కగా క్యారెట్ బీట్రూట్ జ్యూస్ అయిపోద్ది అనమాట. ఇంకా నేను ఏం చేశానంటే అందులో కొంచెం టేస్ట్ బాగుండాలని ఆమ్లా వేసానండి. ఒక 4-5 ఉసిరికాయలు వేసాను, ఒక అల్లం ముక్క వేసాను అనమాట. అందుకనే కొంచెం అంటే అల్లం ఫ్లేవర్ కూడా తెలుస్తుంది, ఉసిరికాయ ఫ్లేవర్ కూడా తెలుస్తుంది. జ్యూస్ మట్టుకు చాలా టేస్ట్ అనిపించిందండి. ఇంక ఇందులో ఎటువంటి స్వీట్కి నేను హనీ కానీ బెల్లం కానీ షుగర్ కానీ ఏమీ వేయలేదు. ఇంక ఇలా న్యాచురల్గా ఇలా తాగేస్తాను అనమాట హాట్ వాటర్లో వేసుకుని. మీకు ఇష్టమైతే కనుక పొద్దున్నే హాట్ వాటర్లో కొంచెం నిమ్మరసం పిండుకుని ఈ క్యూబ్స్ వేసేసుకుని తాగొచ్చు. నిమ్మరసం పిండినా కూడా టేస్ట్ అయితే బాగుంటుంది. మా పిల్లలకి ఇలాగ అల్లము ఉసిరికాయలు వేయకపోతే మా పిల్లలు కూడా తాగేవారు. అయితే ఇలా ఉసిరికాయలు అల్లం వేసాను కదా, ఇప్పుడు ఇస్తుంటే వాళ్ళు టేస్ట్ వేరేగా అనిపించి తాగట్లేదు. అంటే అల్లం ఘాటు కొంచెం గొంతు దగ్గర తెలుస్తుంది అనమాట. పెద్దవాళ్ళకైతే బాగానే ఉంటుంది కానీ పిల్లలు ఇలాంటివి అంత ఇష్టంగా తినరు కదా, అందుకని చెప్పేసి వాళ్ళకైతే ఇవ్వట్లేదు. ఇంతకుముందు ప్లెయిన్గా చేసేదాన్ని అనమాట, అప్పుడైతే ఇచ్చేదాన్ని, చక్కగా తాగేసేవారు. ఇంకా ఈ తాగుతాను. ఇంకా అలాగే రాగి జావ కూడా డైలీ తాగుతున్నాను. ఆకుకూరలు కూడా అండి చాలా చాలా ఇష్టంగా తింటున్నాను. ఒకప్పుడు ఆకుకూరలు అంటే అస్సలు నచ్చేది కాదు, అవి క్లీన్ చేయలేక చిరాకు వచ్చేసేది, అందుకనే తినేదాన్ని కాదు. ఇప్పుడైతే నేను ఆకుకూరని అదొక మెడిసిన్ లాగా తింటున్నాను అనమాట. మ్యారేజ్ అయిపోయి పిల్లలు పుట్టేసిన తర్వాత లేడీస్లో చాలా హెల్త్ ఇష్యూస్ వస్తాయి. మెయిన్ వచ్చే ప్రాబ్లం ఏంటంటే బ్లడ్ సరిపడగా ఉండకపోవటం, హెచ్పి లెవెల్స్ కరెక్ట్గా ఉండవు అనమాట. దానివల్ల చాలా చాలా ఒక బ్లడ్ తక్కువగా ఉండడం వల్ల బోల్డ్ అన్ని హెల్త్ ఇష్యూస్ వస్తాయండి. ఎందుకంటే నేను ఒకసారి ఇలాగే బ్లడ్ తక్కువగా ఉందని హాస్పిటల్కి వెళ్తే
దానివల్ల చాలా సైడ్ ఎఫెక్ట్లు వచ్చినాయండి. ఏంటని అడిగితే బ్లడ్ లేపడం వల్ల వచ్చిన సైడ్ ఎఫెక్ట్లు, అదే బ్లడ్ కరెక్ట్గా ఉందంటే అవన్నీ కూడా నార్మల్ అయిపోతాయి అని చెప్పారు. బ్లడ్ తక్కువగా ఉండడం వల్ల ఎండలోకి వెళ్ళలేకపోయేదాన్ని, లైట్ వెలుతురు చూడలేకపోయేదాన్ని, ఎక్కువగా చీకట్లో ఉండాలనిపించేది. ఇలా ఉండేదన్నమాట నా ప్రాబ్లం. అందుకనే మీరు కూడా హెల్త్ విషయంలో కొంచెం కేర్ తీసుకుంటారని మీతో షేర్ చేస్తున్నాను. నచ్చితే కనుక మీరు కూడా ట్రై చేయండి. ఒకవేళ ఈ వీడియో ఎవరికైతే యూస్ఫుల్ అనుకుంటున్నారో మీరు వాళ్ళకైతే షేర్ చేసేయండి. వీడియో నచ్చినట్లయితే like and share and don't forget to subscribe. Thank you for watching. Bye అండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోతో కలుసుకుందాం.